Assam tea depot, Jamia Masjid complex, shop number 15, railway road, Kavali. మా వద్ద అస్సాం టీ పొడి, డార్జిలింగ్ టీ పొడి, గ్రీన్ టీ పొడి, బ్లూ టీ పొడి, లంసా టీ పొడి, మసాలా టీ పొడి, ఇలాచీ టీ పొడి హోల్సేల్ మరియు రీటైల్గా లభించును. మా వద్ద హోటల్ బ్లెండ్ టీ పొడి మరియు టీ షాప్ సామాన్లు లభించును. త్వరపడండి. Assam tea depot, Jamia Masjid complex, shop number 15, railway road, Kavali, Nellore జిల్లా. Proprietor Abid Khan, cell number 9849640350. ముఖ్య గమనిక, CMD NEWS సబ్స్క్రైబర్లకు స్పెషల్ డిస్కౌంట్ కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
విరువూరు గ్రామంలో వైసీపీ నేతలు కూటమి ప్రభుత్వాన్ని విమర్శించడం అర్ధరహితమని తెలుగుదేశం పార్టీ నేతలు తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. స్థానిక విఆర్ ఫంక్షన్ ప్లాజాలో తెలుగుదేశం పార్టీ నేతలు మీడియా సమావేశం నిర్వహించారు. టీడీపీ మండల కన్వీనర్ గూడా నర్సారెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి ఎల్సీ రమణారెడ్డి, ఎంపీపీ ఎనగనూరి మోహన్ రెడ్డి, సొసైటీ మాజీ chairman Jupalli Rajarao, society director Ganesh Srinivasulu Naidu, నేతలు గువ్వల కృష్ణారెడ్డి, చేబ్రోలు వసంతరావు, కోడూరు నాగిరెడ్డి, మంచాల శ్రీనివాసులు, సంజయ్ రాయుడు, గురజాల వాసు, చల్లా శ్రీనివాసులు యాదవ్, ఆరికొండ శ్రీనివాసులు, కొండపల్లి వెంకటేశ్వర్లు, తాళ్ళూరి మాధవ, గాలి శేషయ్య, పల్లపు పెద అంకయ్య, ఏగినేని శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
పేరు మోహన్ రెడ్డి, వింజమూరు మండల అధ్యక్షుడిని, తెలుగుదేశం పార్టీ. సూపర్ 6 పథకాలు బాగా అమలు చేస్తున్నందున ప్రతిపక్ష హోదా లేనటువంటి మేము ప్రతిపక్ష హోదా ఉన్నంత రీతిలో వాళ్ళు ఈ సూపర్ 6 పథకాలు బాగా నడుస్తున్నందుకు ప్రతిపక్ష హోదా లేనటువంటి పార్టీ ప్రతిపక్ష హోదా ఉందన్నట్టుగా మాట్లాడటం చాలా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ జిల్లాకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మా ఉదయగిరి నియోజకవర్గానికి కాకర్ల సురేష్ గారు దొరకడం మా అదృష్టంగా భావిస్తున్నాము. జీవితంలో మర్చిపోలేని వ్యక్తులు దొరికారు మాకు. వాళ్ళని కాపాడుకుంటూ పార్టీని ముందు నడిపించుకుంటూ.
అంతేలే. నమస్కారములు. నా పేరు ఎల్సి రమణారెడ్డి.
పర్వాలేదు, గట్టిగా వాయిస్, మైక్ లేదు కాబట్టి కొద్దిగా.
నా పేరు ఎల్సి రమణారెడ్డి, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి. నిన్న మాజీ మంత్రి వర్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మాట్లాడుతూ సూపర్ 6 అంతా కూడా మోసమని చెప్పడం జరిగింది. ఈరోజు సూపర్ 6 సూపర్ హిట్ అయింది. అది ఓరవలేని వైసీపీ లీడర్లు అందరూ కూడా ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమాన్ని ఈరోజు చూసి ఓరవలేక ఈరోజు మాట్లాడటం అనేది మరి ఎంతవరకు సమంజసం? సూపర్ 6 సూపర్ హిట్ అని ఈరోజు మొత్తం కూడా దేశవ్యాప్తంగా టాప్ టు బాటం ప్రతి ఒక్కరికి కూడా మరి తెలుసు. మొట్టమొదట చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తదుపరి 16,347 ఉపాధ్యాయ పోస్టులకి నోటిఫికేషన్ వేయటం జరిగింది. 150 రోజుల్లో 16,347 ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయటం జరిగింది. అదేవిధంగా ల్యాండ్ టైటిల్ యాక్ట్ని రద్దు చేయడం జరిగింది. గత వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి విధ్వంసక పాలన, రాక్షస పాలన, సైకో పాలనలో రైతులంతా కూడా ఇబ్బందులు పడి ల్యాండ్ టైటిల్ యాక్ట్లో ఈ మొత్తం కూడా ఆ స్టోన్స్ మీద కూడా అతని ఫొటోసు, అదేవిధంగా పాస్బుక్ల మీద ఫొటోసు వేయించుకొని మొత్తం కూడా విధ్వంసక పాలనని చరమగీతం పట్టడం జరిగింది. ల్యాండ్ టైటిల్ యాక్టు రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా అన్నా క్యాంటీన్లు, అదేవిధంగా అన్నదాత సుఖీభవ, అదేవిధంగా తల్లికి వందనం, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ప్రతి ఒక్కరికి 15,000 రూపాయలు తల్లి అకౌంట్లో జమ చేయడం జరిగింది. అదేవిధంగా అందరికీ తెలుసు, దాదాపు 20 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాము ఈ 5 ఇయర్స్లో చెప్పడం జరిగింది, ప్రైవేటుగా కానీ ప్రభుత్వం పరంగా కానీ. ఈరోజు 5 లక్షల ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగాలు ఇవ్వటం జరిగింది.
అందుకే జగన్మోహన్ రెడ్డికి 11 సీట్లకే పరిమితం చేసి ఈరోజు కూటమి ప్రభుత్వం 161 సీట్లు రావటం అనేది భారతదేశ చరిత్రలోనే ఇది ప్రప్రథమం. అదేవిధంగా ఈరోజు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకాన్ని ప్రతి ఒక్కరికి కూడా అవ్వాతాతలకి, అక్కా చెల్లెమ్మలందరికీ కూడా 4,000 రూపాయలు, అదేవిధంగా దివ్యాంగులకు 6,000 రూపాయలు, వ్యాధిగ్రస్తులకు 10,000 రూపాయలు, మంచం మీద ఉండేటువంటి వాళ్ళకి 15,000 రూపాయలు ఇవ్వటం అనేది భారతదేశ చరిత్రలో ఎక్కడా జరగలే. మీరా మాట్లాడేది కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మరి మైనింగ్లో కానీ, అదేవిధంగా మరి ప్రతి ఒక్కటి కూడా ప్రతి దాంట్లో కూడా అట లెక్కరు ఎన్ని స్కామ్స్ మరి మీరు చేశారో తెలుసు. అదేవిధంగా మేకపాటి మరి రాజగోపాల్ రెడ్డి గారు మీకు అందరికి కూడా తెలుసు. రాజగోపాల్ రెడ్డి గారికి అసలు విమర్శించేటువంటి స్తోమత కూడా లేదు. రాజగోపాల్ రెడ్డి మన ఉదయగిరి కాన్స్టిట్యున్సీకి ఏమీ చేయలే. మరి ఆయన చరిత్ర అందరికి కూడా ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా టాప్ టు బాటము మరి తెలుసు. టీడీపీ హయాంలో అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఏ విధంగా జరుగుతుందో ప్రతి ఒక్కరు కూడా తెలుసు. వైసీపీ మరి పాలనలో 30 సంవత్సరాలు మన రాష్ట్రం వెనకబడినటువంటి పరిస్థితి. అపార అనుభవం, దార్శనికత వల్ల మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, మన యువ నాయకులు విద్యాశాఖ మంత్రి రాబోయే మరి అదే నెక్స్ట్ కాబోయేటువంటి చీఫ్ మినిస్టర్ మరి గౌరవనీయులు మన యువ నాయకులు శ్రీ లోకేష్ గారు, అదేవిధంగా మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈరోజు కూటమిలో ఈరోజు అన్ని విధాలుగా మరి ముందుకు పోతుంది. ఇంకా 2029 కల్లా ఏ అయితే మేనిఫెస్టోలో చెప్పారో ప్రతి ఒక్కటి కూడా ఈరోజు మన ఆటో డ్రైవర్లకి అందరికి కూడా మేనిఫెస్టోలో మనం చెప్పుకున్నప్పుడు కూడా ప్రతి ఒక్కరికి కూడా ఆటో డ్రైవర్లకైతేనేమి, మరి మిగతా ఈ క్యాబ్స్ అయితేనేమి వీళ్ళందరికీ కూడా 15,000 రూపాయల డబ్బులు కూడా ఇవ్వటం జరిగింది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోనే మా ప్రభుత్వ ఉద్యోగస్తులైతేనేమి అందరూ కూడా ఎటువంటి డిప్రెషన్ కానీ, ఎటువంటి టెన్షన్ కానీ, ఎటువంటి భయాందోళన కానీ మరి లేదు. ఇంతకుముందు భావ స్వేచ్ఛ కూడా లేనటువంటి పరిస్థితి. దాదాపు 1,95,000 మందికి ప్రభుత్వ ఉపాధ్యాయులుగా చంద్రబాబు నాయుడు గారు మన తెలుగుదేశం పార్టీ హయాంలోనే ఇవ్వటం జరిగింది. ఏ విషయంలో కూడా ఈరోజు మా ప్రియతమ నాయకులు మన ఉదయగిరి ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ కాకర్ల సురేష్ గారు అన్ని విధాల ఈరోజు 16 నెలల పాలనలో ప్రతి ఒక్క విలేజ్ తిరిగారు. ప్రతి ఒక్కటి కూడా ఆయనకి తెలుసు. అభివృద్ధి అయితేనేమి, సంక్షేమం అయితేనేమి, ఈరోజు ఆయన సర్వీసు మోటివ్తో ఈరోజు పనిచేస్తున్నారు. ఆయన ఎన్ఆర్ఐ అంటున్నారు మీరు. ఈరోజు 30 రోజుల్లో ఒక్కరోజు కూడా ఇక్కడ ఉన్నప్పుడు, మరి విజయవాడ పోయినప్పుడు కాకుండా, ఏదైనా అసెంబ్లీ సమావేశాలు ఉన్నప్పుడు కాకుండా ఒక్కరోజు కూడా ఖాళీగా ఉండకుండా 24 అవర్స్ ప్రజల కోసమే పాటుపడినటువంటి వ్యక్తి మా కాకర్ల సురేష్ గారు. కాకర్ల సురేష్ గారు సబ్జెక్ట్ తెలిసినటువంటి ఆయన ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడే కాబట్టి రేపు మన ఉదయగిరి కాన్స్టిట్యున్సీ గతంలో ఎప్పుడు జరిగినటువంటి అభివృద్ధి, మరి ఇండస్ట్రీస్ కానీ, నిరుద్యోగ సమస్య కానీ, ప్రతి ఒక్కరు కూడా ఆయన ఒక ప్లానింగ్ ఉంది, ఆయనకు ఒక విజన్ ఉంది. మా విజనరీ లీడర్ అయినటువంటి మా ప్రీతమ గౌరవ శ్రీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల ప్రకారమే మా 161 మంది ఎమ్మెల్యేలు అయితేనేమి, ఇన్ఛార్జ్ ఎమ్మెల్యేలు అయితేనేమి ఈరోజు రాష్ట్రాన్ని సర్వతోముఖాభివృద్ధిగా రేపు స్వచ్ఛ ఆంధ్ర, అదేవిధంగా ఆత్మ నిర్భర్ భారత్గా ఈరోజు ఇండియాలోనే నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దాలన్నటువంటి మహాసంకల్పంతో ఉన్నటువంటి మా కూటమి ప్రభుత్వాన్ని విమర్శించేటటువంటి హక్కు మీకు లేదని తెలియజేస్తూ, మీరు మాట్లాడేటువంటి ప్రతి ఒక్కటి కూడా ప్రజలు గమనిస్తున్నారు. రేపు రాబోయేటటువంటి స్థానిక సంస్థ ఎన్నికల్లో కానీ, 2029లో జరిగేటువంటి అసెంబ్లీ పార్లమెంటు ఎన్నికల్లో మీకు ఈ తడవ ఒక్క సీటు కూడా రాదు అని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా మన నెల్లూరు ప్రియతమ నాయకులు, నెల్లూరు అభివృద్ధి ప్రదాత, మరి గౌరవనీయులు మన నెల్లూరు పార్లమెంటు సభ్యులు, పెద్దలు, పూజనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మన కాకర్ల సురేష్ గారు మన ఉదయగిరి కాన్స్టిట్యున్సీని అన్ని విధాలుగా తీర్చిదిద్దాలని చెప్పి కంకణం కట్టుకున్నారు. ఈ 3 సంవత్సరాల్లో ఉదయగిరి కాన్స్టిట్యున్సీ నెంబర్ 1గా అవుతుందని చెప్పి మీకు అందరికీ సభాముఖంగా మరి తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మా వింజమూరు ఎంపీపీ మరి గౌరవనీయులు పెద్దలు శ్రీ మోహన్ రెడ్డి గారు, మన టీడీపీ కన్వీనరు గౌరవనీయులు శ్రీ గూడా నర్సారెడ్డి గారు, మన వయసు
చెప్పనా?
అందరూ నమస్కారం. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన కూటమి ప్రభుత్వంలో చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి ప్రజలు హర్షిస్తూ ఉన్నారు. సూపర్ 6 పథకాలని సూపర్ హిట్గా చేసిన ఘనత గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారిది. నిన్న విలువూరులో ప్రజా దర్బార్ అనే ఒక మీటింగ్ ఒకటి పెట్టి ఆ మీటింగ్లో సూపర్ 6 కాదు సూపర్ ఫెయిల్ అని చెప్పని అన్న కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, మీకు ఇంత మంత్రిగా పనిచేసిన వ్యక్తి మీరు ఇలా మాట్లాడటం ఇది ఏమన్నా సబాబుగా ఉన్నదా? సూపర్ 6ని సూపర్ హిట్గా సంవత్సరంలో చేసిన ఘనత ఒక నారా చంద్రబాబు నాయుడు గారని ఎక్కడ ఏ సందుల్లో అడిగినా, ఎక్కడ ఏ బజార్లో అడిగినా కానీ చెప్తారు. మీరు 200 రూపాయల పెన్షన్ని చంద్రబాబు నాయుడు గారు 2000 రూపాయలు పెన్షన్గా ఇస్తే, మీరు మేము అధికారంలోకి వస్తే 2000ని 3000 చేస్తామని చెప్పి మోసపూరిత వాగ్దానాలతో ఆ 2000ని 3000 చేసేదానికి మీకు 5 సంవత్సరాల టైం పట్టింది. అదే చంద్రబాబు నాయుడు గారు 3000 ఉన్న పెన్షన్ని 4000 చేస్తానని చెప్పనని అధికారంలోకి వచ్చిన వెంటనే 4000 రూపాయలు చేసిన ఘనత గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారిది. ఆ సూపర్ 6 పథకాలలో తొట్ట తొలి హామీగా డిఎస్సి హామీకి 16,000 చిల్లర ఉద్యోగాలు ఇచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. అన్నదాత సుఖీభవ అని చెప్పని ప్రతి కుటుంబ రైతుకి నేను 20,000 రూపాయలు ఇస్తానని చెప్పానని చెప్పిన మాట ప్రకారం మొన్న తొలి విడతగా వేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. స్త్రీ శక్తి పథకం అమలు చేస్తానని చెప్పానని ఆధార్ కార్డు ఉంటే ఈరోజు మహిళ ఆంధ్రప్రదేశ్ అంతటా ఎక్కడైనా తిరిగేదానికి స్వేచ్ఛగా ఎక్కడికి పోవాలన్నా కానీ పోయేదానికి స్త్రీలు ఎంతో సంతోషంగా ఉన్నారు ఈరోజు. అది ఒక్క అడిగి తెలుసుకోండి బజారులమిడి స్త్రీలని. తర్వాత తల్లికి వందనం అనే పథకం పెట్టి మీరు గతంలో మేము ఎంతమంది పిల్లలున్నా ఇస్తామని చెప్పి మోసపూరిత వాగ్దానాలతో ఒక్కరికి ఇచ్చేదానికి కూడా దిశాదశ లేకుండా ఉన్న మీరు మా ప్రభుత్వంలో తల్లికి వందనం అనే పథకానికి ఎంతమంది పిల్లలుంటే అంతమందికి అవకాశం కల్పించి మరలా ఎవరికన్నా కానీ ఆ అవకాశం రాని వారికి మళ్ళా 30 రోజులు టైం ఇచ్చి ఎవరైనా కానీ తర్వాత మీరు ఏదైనా కానీ మీ ఎందువలన రాలేదా అని చెప్పని మీరు వెరిఫికేషన్ చేసుకునే దానికి అవకాశం ఇచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది, ఈ కూటమి ప్రభుత్వానిది. అటువంటి ఈ ప్రభుత్వాన్ని మీరు విమర్శించనాటికి అసలు మీకు మనసు ఎలా వచ్చిందో, అలాగే సిలిండర్, గ్యాస్ సిలిండర్, ఉచిత సిలిండర్ 3 సిలిండర్ అని చెప్పి అన్నారు. 3 సిలిండర్లు వచ్చినా రాలేదో మన ఇంటి వాళ్ళని అడగండి, తెలుస్తుంది మీకు. ఇతరులను అడగకపోయినా కానీ మన ఇంట్లోనే అడగండి, 3 సిలిండర్ వచ్చినా రాలేదని. ఆ తెలుసుకునైనా కానీ మీరు మాట్లాడటం కరెక్టు. తర్వాత మీరు ఒక మన అభినవ్ రెడ్డి గారు, మన రాజగోపాల్ రెడ్డి గారు కుమారుడు అభినవ్ రెడ్డి గారు ఎన్ఆర్ఐ అని అవకాశం ఇస్తే, ఎన్ఆర్ఐ అబ్బాయి అని ఒకసారి అవకాశం ఇస్తే ఏమి చేశాడు ఉదయగిరి తాలూకా అన్నారు. మాట్లాడడానికి ఒక్క నలుసన్న తెలివి ఉండాలయ్యా అభినవ్ రెడ్డి గారు. వచ్చిన 2 సంవత్సరాలలో అన్నా క్యాంటీన్ పెట్టి ఎంతోమంది కొన్ని వేల మంది ప్రజలకి అన్నదానం చేసిన వ్యక్తి కాకర్ల సురేష్ గారు. మీకేమో గుర్తులేదంట, మీరే ఉదయగిరిలో ఉన్నారా లేకపోతే మీరు ఉంటున్నారు అమెరికాలో, ఆయన కాదా మా ఎమ్మెల్యే అంటున్నారు. ఎంతమంది ఆపదలో ఉంటే నేనున్నానని చెప్పని భరోసా ఇచ్చే నాయకుడు మా ఉదయగిరి ఎమ్మెల్యే గౌరవనీయులు కాకర్ల సురేష్ గారు. నిన్న వినాయక చవితి నాడు బాణసంచాలో పేలి 8 మందికి గాయాలైతే అయిన వెంటనే విజయవాడలో ఉన్న వ్యక్తి ఆగ మేఘాల మీద వింజమూరు సఫీ హాస్పిటల్ దగ్గర కావచ్చు, ఆత్మకూరు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరకు పోయి వాళ్ళకి నేనున్నా అని చెప్పిన భరోసా ఇచ్చి కొంత అమౌంట్ వాళ్ళకి ఇచ్చి మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేస్తా అని చెప్పన్న వ్యక్తి మా కాకర్ల సురేష్ గారు. తరువాత వాళ్ళకి మళ్ళీ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి ఈ జరిగిన ఈ బాణసంచా పేలుడు సంఘటనని మన చంద్రబాబు నాయుడు దగ్గర దర్శపేసి 8 మందికి మనిషికి 2 లక్షల రూపాయలు ఇప్పించిన ఘనత మన ఎమ్మెల్యే గౌరవనీయులు కాకర్ల సురేష్ గారిది. అలాగే వింజమూరు హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్లో అధికారం వచ్చిన వెంటనే డయాలసిస్ సెంటర్ మన ఉదయగిరి ప్రజలు నీటి సమస్య కావచ్చు, ఏదైనా కానీ ఆరోగ్య సమస్య కావచ్చు, ఎంతోమంది కిడ్నీ బాధితులు పక్క పక్కలకి పోతావు, వాళ్ళకి పోయేదానికి అవకాశాలు లేక అలవాటించిపోతుంటే వాళ్ళకి డయాలసిస్ సెంటర్ కావాలి వింజమూరు అని చెప్పని అసెంబ్లీలో ఫస్ట్లోనే అసెంబ్లీలో మాట్లాడిన ఏకైక వ్యక్తి మన ఎమ్మెల్యే గౌరవనీయులు కాకర్ల సురేష్ గారిది. ఆయన గురించి అంటే మీరు మాట్లాడేది మీరు. తర్వాత ఉదయగిరి గవర్నమెంట్ హాస్పిటల్లోకి 6 కోట్ల రూపాయలు దిగొచ్చి అభివృద్ధికి పాటుపడిన వ్యక్తి మన ఎమ్మెల్యే గౌరవనీయులు కాకర్ల సురేష్ గారిది. అలాగే మీరు మా మట్టి మాఫియా అని చెప్పన్నారు.
సిగ్గుండాలి మాట్లాడడానికైనా కానీ. ఉదయగిరి తాలూకాలో ఏ ఎమ్మెల్యే ఇంతవరకు మట్టి మాఫియాని అడ్డుకున్న వ్యక్తి లేడు. వెంటాడి వేటాడి మన వింజమూరు మండలంలో నల్లగొండలో మా మట్టి జరుగుతుందనంటే వెంటాడి పట్టుకున్న వ్యక్తి మా ఎమ్మెల్యే గౌరవనీయులు కాకర్ల సురేష్ గారు. జామాయిలు కొట్టినారన్నా, జామాయిలు ఎవరు కొట్టినారు మీరు తెలుసుకొని మాట్లాడండి. జామాయిలు కొట్టిన వాళ్ళని ఎవరు కొట్టారు, మీ పార్టీ వాళ్ళు కొట్టినారని చెప్పి అందరూ అనుకుంటున్నారు. మీరు తెలుసుకొని మా ఎమ్మెల్యే గారి మీద మచ్చ చేయటము ఇది మంచి పద్ధతి కాదు. అలాగే మేము వింజమూరులో మేము మట్టి తోలుకోవాలని చెప్పని మేము పార్టీ వాళ్ళు ఎవరైనా ఒక టిప్పు తోలుకోవాలని కానీ లేదు, గవర్నమెంట్కి డబ్బులు కట్టి మీరు చలానా కట్టి తోలుకోవాల్సిందే కానీ ఏ ఒక్కరు జేసీబీలు పెట్టి తోలేదానికి లేదు అని చెప్పన్న వ్యక్తి మన కాకర్ల సురేష్ గారిది. అలాగే ఉచిత ఇసుక పథకం పెట్టి ఉచిత ఇసుక కొంతమంది అంటున్నారు, ఈ మా ఊళ్ళో కూడా నేను కొంత దగ్గర విన్నా, ఉచిత ఇసుక ఎక్కడ ఇస్తున్నారని. అయ్యా ట్రాక్టర్ తీసుకొని పోయేసి పెన్నాలోకి పోతే మీరే మనుషులు పోయి మీ ట్రాక్టర్ కానీ అయితే బ్రహ్మాండంగా ఎత్తుకోవచ్చు, ఎవరు అటుకిచ్చేవాళ్ళు లేరు. గతంలో 2150 రూపాయలు కట్టిన ఒక్కొక్క ట్రాక్టర్గా. మీరంటే మా ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడేదా? ఎన్ఆర్ఐ అంటున్నారు, ఇంకొకటి అంటున్నారు, సిగ్గుండాలి మాట్లాడేదానికైనా కానీ.